పాత గాజువాక కన్యక పరమేశ్వర ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించిన వస్తువుల కమిటీ నాయకులు. నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఏడవ రోజు సరస్వతి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన కన్యకా పరమేశ్వరి అమ్మవారు. ఈ సందర్భంగా కులుకూరి మంగరాజు మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుంచి యథావిధిగా కన్యకా పరమేశ్వరి ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ఈరోజు సరస్వతి అవతారంలో భాగంగా వచ్చిన భక్తులకు మరియు విద్యార్థులకు అమ్మవారి గుడిలో పూజ చేసిన పుస్తకాలను బహుకరించిన ఆలయ కమిటీ సభ్యులు. ఈ కార్యక్రమంలో దేవీ నవరాత్రి ఉత్సవ కమిటీ చైర్మన్ కోట దుర్గారావు, కులుకులూరి మంగరాజు, కేసారపు సతీష్, నంబూరి జగన్నాథం మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జై వాసవి.
జై వాసవి.
శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి శరన్నవరాత్రి దసరా ఉత్సవాల మహోత్సవం సందర్భంగా గాజువాక పట్టణంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు పదకొండు రోజులు కార్యక్రమాల్లో భాగంగా ప్రతిరోజు అమ్మవారికి విఘ్న అక్కడ విఘ్నేశ్వర పూజతో మొదలుపెట్టి హోమాలు, అలాగే అనేక రకాల పూజలను చేస్తూ సూర్య నమస్కారాలు అవి చేస్తూ ప్రతిరోజు ఒక విశేష కార్యక్రమంతో అమ్మవారికి అలంకరణ చేస్తూ తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఈరోజు అమ్మవారికి పాలతో అభిషేకం చేయాలని కమిటీ వారు నిర్ణయించడం, అలాగే సాయంత్రం సరస్వతి పూజ, అలాగే రేపు మార్నింగ్ నవామృతార్చన జరుగుతుంది.
వచ్చారు వచ్చారు. అవునవునవును.
అలాగే అమ్మవారి దసరా రోజున విశేషమైన అలంకరణతో మీ అందరికీ దర్శనమిస్తారు. తప్పనిసరిగా గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మవారి తాలూకు భక్తులందరూ కూడా విచ్చేసి ఆ అమ్మవారి కృపాకటాక్షానికి పాత్రలు కాగలని కోరుకుంటున్నాం.
వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి మహోత్సవాలు ఈరోజు ఏడో రోజు కార్యక్రమం జరుగుతుంది, ఎనిమిదో రోజు కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఉదయం గణపతి పూజ, అలాగే సూర్య నమస్కారాలు, సాయంత్రం హోమము, సరస్వతీదేవి పూజ. సుమారు ఐదు వందల మంది పిల్లలతో సరస్వతీదేవి పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇప్పుడు పదిన్నర పదకొండు గంటల సమయంలో అమ్మవారికి నూట ఎనిమిది లీటర్ల పాలతో అరిపు బంగారరాజు గారు, శ్రీమతి నాగలక్ష్మి దంపతుల యొక్క డొనేషన్ తోటి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. వారిని కూడా ఈ కార్యక్రమంలో హాజరైనందుకు వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వివిధ రకాలుగా గాజువాక ఆర్యవైశ్య సంఘానికి, వాసవి అమ్మవారి కార్యక్రమాలకి డొనేషన్ ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ వాసవిమాత ఆశీస్సులు ఎల్లవేళ అందరికీ ఉండాలని కోరుకుంటూ మీడియా మిత్రుల ద్వారా విరివిగా ప్రచారం చేసి అమ్మవారి యొక్క దర్శనానికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో దసరా శరన్నవరాత్రోత్సవాలు జరుగుతున్నవి. ఈ రోజున మూలా నక్షత్రం సరస్వతి పూజ జరుగుతుంది. చిన్నపిల్లలచే వాళ్ళకి సరస్వతి పూజ జరుగుతుంది. వాళ్ళకి పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు పూజతోటి చేస్తారు. ఈరోజు వాళ్ళు వచ్చేవాళ్ళ పిల్లలందరూ కూడా తెల్లని వస్త్రాలు తీసుకొని కట్టుకొని రావాల్సిందిగా మీడియా ద్వారా మీ అందరికీ కూడా వినయ మనవి విన మనవి చేస్తున్నాము. ఆర్యవైశ్యులు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించి అమ్మవారి తీర్థ తీర్థప్రసాదం తీసుకొని అమ్మవారి కరుణా కటాక్షాలకి చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఇట్లు ఆర్యవైశ్య సంఘం దసరా ఉత్సవ కమిటీ చైర్మన్.